ఏం బస్సు మా చెల్లి అప్పుడే వదిలేసి?
రే, నువ్వు మనిషివా పశువా? తోడ పుట్టిన చెల్లెని కూడా చూడకుండా ఆ పశువు చేతికి అప్ప చెప్తావా? ఫోటో గడవకపోయినా ఆ నాన్న మనల్ని ఎంత ఆత్మధర పెంచాడురా. అలాంటిది నువ్వు ఇంత నీచ పనులు పనులు చేస్తున్నావని తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతాడు.
ఓ పిచ్చిదానా, పరువు ప్రతిష్టాన్ని కూర్చుంటే పూట గడవదే. మన బ్రతుకులు సుఖంగా ఉండాలన్నా, అనుకున్నది అనుభవించాలన్నా ఎలాంటి అడ్డదారులు త్రొక్కక తప్పదే. నోరు మూసుకుని మోహన్ బాబు కోరిక తీర్చి నీకు కావలసిన కోరికలు తీర్చుకో.
అన్నయ్య,
మనకంటే గొప్ప గొప్ప వాళ్ళే మానని నమ్ముకుంటున్నారు.
అన్నంటే కొన్నంత అండ అంటారు. అలాంటిది నువ్వే నన్ను వెలయాలని చేస్తుంటే నా బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఎవరు తీరుస్తారు? నిన్ను నిన్ను బతకనివ్వను.
మనకంటే గొప్పోళ్ళు ఆ ఆనందాలు అలా అనుభవించాలని చూస్తున్నారు కాబట్టి కానీ బస్సు ఏ కోరిక నువ్వు తీర్చుకో. వస్తాను బస్సు.
రావద్దు, నా దగ్గర రాకు.
వద్దు వద్దు అని మారం చేసే కొద్దీ ముద్దు ముద్దు అని తెగ తొందర పెడుతున్నావే.
కమాన్, రా రా, పారిపో.
ఏ
ఛా, డామిట్, తప్పించుకుపోయింది. ఎందుకులే.
రే రంగయ్య,
బాబు మీరా? రండి బాబు రండి. మీరా? రండి బాబు రండి, ఇలా కూర్చోండి బాబు. కబురు పంపితే నేనే వచ్చేవాడిగా బాబు. కూకోండి బాబు.
సాలించు నీ అతిథి మర్యాదలు. ఎక్కడ రా నీ గారాల ముద్దుల కూతురు?
అదేమిటి బాబు అలా అడుగుతారు? అది మీ ఇంటికేగా వచ్చింది. అయినా ఎందుకు బాబు అలా అడుగుతున్నారు?
ఎందుక కారాన్ని తిని పెరిగిన నీ గారాల కూతురు యవ్వనపు కోరికలతో రెచ్చిపోయి కనిపించిన ప్రతి మగాణ్ణి రెక్క రెక్కాల ఆకర్షణతో కవ్విస్తుందిరా.
నరసింహ! క్షమించండి బాబు, ఏదో ఉద్రేకంలో.
కోపం వచ్చిందా? నీకెందుకురా అంత కోపం? నీ కూతురు స్వర్గానికి నిప్పి నిచ్చెనలు వేస్తుందిరా. పర్వాలేదు, కూటికి పేదవారైనా తెలివికి గొప్పవారే.
ఏమిటి బాబు మీరేదేదో మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావటం లేదు. అసలు ఏం జరిగింది బాబు?
ఆహా ఆహా, ఏమీ తెలియనట్లు ఎంత నక్క వినయం చూపిస్తున్నావు రా రంగయ్య.
సత్య ప్రమాణకంగా చెబుతున్నాను, నాకే విషయమో తెలియదు. అసలు మా రాధ గురించే ఎందుకు మాట్లాడుతున్నారు నాకు తెలియటం లేదు. మా రాధ గారు ఏదైనా పొరపాటు చేసిందా బాబు?
ఏమీ తెలియనట్లు ఎంత తెలివి, ఏమి తెలివి! ఒరేయ్ రంగయ్య, మురికి బుర్రలోనే ఇన్ని తెలివితేటలుంటే మరి కోటేశ్వరుణ్ణి నా బుర్రలో ఎన్ని తెలివితేటలుండాలంటావు?
అసలు విషయం ఏమిటో చెప్పండి బాబు.
రే రంగయ్య, వయసులో ఉన్న ఓ అందమైన మగాడు ఓ అందమైన ఆడది ప్రేమించుకోవచ్చు, తప్పు లేదు. కానీ ప్రేమించుకునే ముందు ఓ హద్దు పద్దు ఉండాలి. ఏమంటావు?
అంటే ఏమిటి బాబు మీరనేది? కాస్త వివరంగా చెప్పండి.
చూడు రంగయ్య, ప్రేమించుకునే ముందు కులం, మతం, నీతి, జాతి, ఆస్తి, అంతస్తు అనేవి చూసుకుని మరీ ప్రేమించుకోవాలి. అలా ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటే ఆదర్శవంతులుగా చలామణి కావచ్చు. కానీ అదే తాహతుకు మించి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటే వారు ఈ సమాజంలో ఆదర్శవంతులుగా మిగలరు, శ్మశానంలో శవాలుగా మిగిలిపోతారు. అదే అదే మన సంప్రదాయం.
బాబు అంటే మా రాధ గారు ఏదైనా తప్పటడుగు వేసిందా?
చిన్నప్పుడు చిన్న పిల్లలు తప్పటడుగు వేస్తే చేయుతనిచ్చి నడిపించే బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. అదే వయసు వచ్చిన ఆడపిల్ల తప్పటడుగు వేస్తే ఆదరించి ఆదుకోవడానికి ఈ సమాజం ఉందని నువ్వనుకుంటే అది నీ పొరపాటు. ఈ సమాజంలోని కుర్రకారుంది చూశావు, కాలు జారిన ఆడదాన్ని చూస్తే చెడుగుడు చెడుగుడు ఆడేస్తారు.
చూడండి బాబు, ఇదంతా ఎందుకు చెబుతున్నారో నాకు తెలియదు, కానీ మా అమ్మాయి విషయంలో మాత్రం తప్పుగా మాట్లాడకండి. మేము కూటికి నిరుపేదలమైన పరువుకు మాత్రం గొప్పలమే బాబు, గొప్పలమే.
ఏమిట్రా పరువు గొప్ప అని తెగరెచ్చిపోతున్నావు? గొప్పవాడివి కావాలనే ఆశతో నీ కూతురు అందాన్ని నా కొడుకు ఎర్రగా వేసి వలలో వేసుకోవడమా నీ పరువు? సిగ్గు లజ్జ లేకుండా వయసు వచ్చిన ఆడదాన్ని పరాయి మగాడి పక్కలకి పంపడమా నీ గొప్ప?
ఆపండి! ఇదే మాట మరొకడని ఉంటే నరికి పోగులు పెట్టేవాడిని. కానీ మీరైపోయారు. ఏటి బాబు, ఇందాక నుంచి చూస్తున్నాను, పరువు గొప్ప అని తెగరెచ్చిపోతున్నారు.
మీకు డబ్బుండొచ్చు, పెద్ద పెద్ద మేడలుండొచ్చు, కానీ డబ్బుంది కదనే అహంకారంతో మీ నోటికి వచ్చినట్లు మాట్లాడకండి. మాకు మానాభిమానాలు.
ఏంట్రా ముసలి నా కొడుక, పౌరుషం పొడుచుకొస్తుంది. అంత పౌరుషం ఉన్నవాడివైతే హద్దులు దాటి నా కొడుకుతో సయ్యాటలాడుతున్న నీ కూతుర్ని నరికి ముక్కలు చేయి, నేను చూస్తాను. అరవకురా, ఆయాసం ఎక్కువవుతుంది. నేను చెప్పేది జాగ్రత్తగా విను. మానాభిమానున్న వాడివైతే ఈ రోజు నుంచి నీ కూతుర్ని క్రమశిక్షణలో పెట్టు. ఈ రోజు మొదలుకొని నీ కూతురు నా కొడుకుతో కలిసి తిరుగుతున్నట్లుగానే కలిసి మాట్లాడుతున్నట్టుగానే తెలిసిందో నీ కుటుంబమే సప్త ఏడు సముద్రాల్లో దాగినా సరే బూడిద బూడిద శాస్త్ర.
మళ్ళీ ఇప్పుడు.
ఉంది ఉంది ఉంది.
నా కూతురు అలాంటిది కాదు. నా కూతురు అలాంటిదంటే నేను నేను నమ్మను. నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి అలాంటిదంటే లేదు లేదు, నేను నమ్మను, నేను నమ్మను. రాధా, రాధా, రాధా!
ఏంటి నాన్న, ఏం జరిగింది?
ఎక్కడి నుంచే వస్తున్నావు?
అది అది నరసింహం బాబు వాళ్ళ ఇంటికాడ నుంచి నాన్న.
తొందరలోనే గోపికి నీకు పెళ్ళన్న విషయం గుర్తుందా నీకు?
నాన్న అది
గోపి నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా భావించి పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడ్డాడన్న సంగతి గుర్తుందా నీకు?
నాన్న ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారు? ఏమైంది నాన్న?
నా దగ్గర కనీసం తాలి బొట్టు కూడా కొనే స్తోమత లేకపోయినా పెళ్లికయ్యే సమస్త ఖర్చులు తనే భరించి నిన్ను పెళ్లి చేసుకోబోతున్న గోపి నిరంతరం నిన్ను తన గుండెల్లో దేవతలా భద్రపరుచుకొని పూజించే భక్తుడమ్మా.
ఏం జరిగింది నాన్న? ఏదేదో మాట్లాడుతున్నావు ఎందుకు నాన్న?
అలాంటి భక్తుణ్ణి ఆ దేవత మోసం చేసిన అష్ట కష్టాలు పడి పెంచి పెద్ద చేసిన తండ్రి పరువును కన్న కూతురు మంట గలిపినా ఏం జరుగుతుందో తెలుసా అమ్మా? ఆ భక్తుడి గుండె బొగ్గుమంటుంది, ఆ కళ్ళ తండ్రి శవం కాటికెళుతుంది.
నాన్న,
చెప్పు, నిజం చెప్పు, నరసింహ బాబు గారి కొడుకుతో కలిసి తిరుగుతున్నావా లేదా చెప్పు.
నాన్న, నాన్న, ఈ విషయం ఈ విషయం నీతో ఎవరు?
కుమారు బాబుతో నువ్వు తిరగలేదని అదంతా పచ్చి అబద్ధమని చెప్పవే, అదంతా పచ్చి అబద్ధమని చెప్పవే.
నాన్న, ఈ విషయం నీతో ఎవరు చెప్పారు నాన్న?
అంటే అంటే నరసింహబాబు గారు నాతో చెప్పిందంతా నిజమేనన్నమాట.
అవును నాన్న.
రాదా చెల్లించరాలా? పెంచిన పాపానికి నా గుండెలపై తల్లావు కదే. వసే వసావు వసావు రాదా, నీకెందుకే నీకెందుకే ఎంత దుర్బుద్ధి పుట్టింది? డబ్బు కోసం కక్కుర్తి పడ్డావా, లేక వయసు వేడిని ఆపుకోలేకపోయేవా? నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి, బంగారు తల్లని, బంగారు తల్లని నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పని ఏనాడు చెయ్యదని ఎంతో గర్వపడిపోయానే, గర్వపడిపోయాను. కన్న కొడుకు గురించి నేను ఏనాడు పట్టించుకోలేదు. ఎందుకో తెలుసా అమ్మా? కొడుకైనా కూతురైనా అన్నీ నువ్వేనని భ్రమపడి, కానీ కానీ కన్న కొడుకు త్రాగుబోతైతే కన్న కూతురు తిరుగుబోతాయి.
నాన్న, నాన్న, నేను చెప్పేది కాస్త విను నాన్న.
ఛే, ఏమిటా నువ్వు చెప్పేది? ఒరే రంగయ్య, నీ కొడుకు త్రాగుబోతూ నీ కూతురు తిరుగుబోతూ ఇదే నీ వంశ చరిత్ర అని నలుగురు కెవ్వున కేకేసి అంటూ ఉంటే అది విని భరించే ఓపిక శక్తి నాకు లేదు. ఒరేయ్ భగవంతుడా, ఎందుకేనట్రా నన్నింకా ఈ భూమి మీద ఉంచావు?
నాన్న,
ఛీ, నాన్న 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 ఎవడే నీకు నాన్న? మరోసారి అలా పిలిచావంటే నాలుక చీరేస్తాను.
నాన్న,
బరి తెగించి బజార్లో పడి ఈ తండ్రిని రప్పము కోతకు బలి చేసేవు కదే, ఇంకా ఎవడే నీకు తండ్రి? పట్నం నుంచి గోపి వచ్చి, మామా నీ కూతురు పరాయి మగాడితో కులుకుతుందట, నిజమేనా నిన్ను అడక్కముందే పో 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 పోయి ఏ నుయ్యో గొయ్యో చూసుకొని అందులో పడిస్తావు.
నాన్న, నేను తప్పు చేశాను, కాదనట్లేదు. పరువు గల ఒక కన్న తండ్రికి ఏ కూతురు చేయని పని చేశాను. ఈ సమాజంలోని తలెత్తుకుని తిరగలేని పరిస్థితి తీసుకొచ్చాను.
చేసిన ఎదవ పనిని సమర్థించుకుంటున్నావా?
నాన్న, నువ్వు కూడా నువ్వు కూడా నన్ను నీచంగా చూస్తున్నావా? ఇంకా నువ్వే నన్ను నీచంగా చూస్తే ఇలాగో నన్ను బ్రతకనేస్తుందా? కాకులా పొడిచి పొడిచి తింటుంది నాన్న.
చేసిన పాడు పనిని లోకం సమర్థిస్తుంది అనుకుంటున్నావా?
కుమారు బాబు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారు.
సిగ్గులేదు ఆ మాట అనడానికి? నీ జాతి అంటే ఆ కుమారబాబు జాతి అంటే నీ అంతస్తేమిటి, ఆ బాబు అంతస్తేమిటి? పైగా వాళ్ళ ఇంట్లో అంట్లు తోముకుని బ్రతికా నిన్ను కుమారబాబు పెళ్లి చేసుకుంటానన్నాడా? అయినా కళ్ళు మూసుకుపోయిన కామందుల కళ్ళబల్లి మాటలు నిజమని నమ్మి పైగా పెళ్లి చేసుకుంటానన్నాడని గొప్పగా చెప్తావా? సిగ్గులేదు ఆ మాట అనడానికి?
నాన్న,
డబ్బున్న ప్రతి గొప్పోడు తమ కోర్కెలు తీర్చుకోవటానికి రకరకాల మాటలతో కమ్మని కబుర్లతో లొంగ తీసుకునే అవసరం తీర్చుకుంటారే కానీ పవిత్రంగా మెల్లో మూడు ముళ్ళు వేసి జీవితాంతం భారీగా చేసుకుంటారనుకోకు.
ఈ సమాజంలోని ప్రతి మనిషి అలాంటి వాడనుకోవటం పొరపాటు.
కుమారు బాబు మీరా?
గొప్ప వాళ్ళమనే అహంకారంతో విర్రవీగి పేదవారి ఆడతనాన్ని దోచుకుని అవసరం తీరిపోయిన సిగరెట్లా విసిరి పారేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాదు, నేను మాత్రం అలాంటి వాణ్ణి కాదు.
కావచ్చు బాబు, కానీ
చూడు రంగయ్య, నాలాంటి గొప్పింటి బిడ్డలెందరూ ఆడవారి ఆడతనాన్ని అవలేలగా అనుభవించి ఈ సమాజంలో దర్జాగా చలామణి అయిపోవచ్చు. కానీ మాకు ఒక మనసు అంటూ ఉంటుంది. అయ్యో అన్యాయం చేసావే అని ఆ మనసు పడే వేదనను కూడా లెక్క చేయని మనిషి మనిషే కాడు, బహుశా రాక్షసుడై ఉంటాడు. నేను మాత్రం అలాంటి రాక్షసుణ్ణి కాను, కాలేను కూడా.
కుమారు బాబు, ఇంతకు మీరు చెప్పేదేమిటి?
ఇలాంటిదేదో జరుగుతుందని ముందుగానే ఊహించి ఈ క్షణమే రాధను పెళ్లి చేసుకోవడానికి తాళితోనే వచ్చా.
బాబు, కుమారు బాబు, ఏమిటి బాబు ఇది? ఏదో కలో గంజో త్రాగి గుట్టుగా బ్రతికేటోళ్ళు మాతో ఏళాకోళం ఆడకండి బాబు, ఏళాకోళం ఆడకండి.
చూడు రంగయ్య, నిన్నటి వరకు నువ్వు మా చేతి కింద పనిచేసి బ్రతికే నౌకరివి.
అందుకనే బాబు పెళ్లి అనే పేరుతో ఆటలాడొద్దంటున్నాను.
ఎవరేమన్నా, ఎందరు అడ్డు వచ్చినా, చివరికి ఆ దేవుడే దిగి వచ్చినా ఈ రోజు నుంచి నువ్వు మా రంగయ్య నౌకరివి కాదు, మా రంగయ్య మామవి.
కుమారు బాబు, ఆస్తి అంతస్తు అన్నీ ఉన్న మీరు ఏం చేసినా చెల్లిపోతుంది. కానీ మాలాంటి వారు అద్దు మీరి ఆశపడి అందలం ఎక్కాలనుకుంటే అది నలుగురిలో నవ్వుల పాలవుతుంది. బాబు, మా ఎందు దయించి మా మానాన మమ్మల్ని వదిలిపెట్టండి బాబు.
చూడు రంగయ్య మామ, ఆస్తి అంతస్తు కేవలం మనిషి జీవించడానికే ఉపయోగపడుతుందేమో కానీ మనిషిలోని మనసుకు ఎటువంటి పరిస్థితులలో ఉపయోగపడదు. రాధను నేను ఏ పరిస్థితులలో కలిసినా అది నేను దైవలీలగా భావిస్తున్నాను. రాధలోని మనసు చూశాను, మనసు పడ్డాను, ప్రేమించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈ విషయంలో మీరెన్ని చెప్పినా నా నిర్ణయం మారదు. రాధ కోసం అంతస్తు దిగి శాశ్వతంగా ఇక్కడుండిపోవటానికే నిర్ణయించుకున్నాను. ఈ విషయంలో మీరు ఇంకేమీ మాట్లాడవద్దు. రాధ మెడలో తాళి కట్టిన క్షణమే శుభముహూర్తంగా భావించి తాళి కడుతున్నాను.
కుమారు బాబు,
కుమారు బాబు కాదు మామ, అల్లుడు అల్లుడు అని పిలువు మామ. ఎప్పుడు లేరాదా లేరాదా, నీ స్థానం అక్కడ కాదు, ఇక్కడ. మనం ఆశీర్వాదం తీసుకోవాల్సింది నా దగ్గర కాదు, మన రంగయ్య మామ దగ్గర.
దీర్ఘ సుమంగళీ బాబు, పిల్లా పాపలతో నిండు నూరేళ్లు సుఖంగా జీవించండి బాబు. కుమార్, ఇప్పుడు నా కంటికి నువ్వు కొండంత దేవుడిలా కనిపిస్తున్నావు. నీలాంటి వాడు ఈ లోకంలో ఒక్కడుంటే చాలు, కోటికి కోటికి ఒక్కడుంటే చాలు మాలాంటి నిరుపేదల బ్రతుకుల్లో జ్యోతులు వెలగటానికి. కానీ
ఏమిటి రంగయ్య మామ?
అదే అదే బాబు మీ నాన్న.
చెప్పానుగా నాన్నను కూడా కాదని వచ్చేశానని.
కానీ ఏ ప్రమాదం తలపెడతారోనని భయంగా ఉంది బాబు.
అటువంటి భయం ఏదీ లేదు, మీరు నిశ్చింతగా ఉండండి.
ఏమో అంతా విధివ్రాత. ఆ ఉండండి బాబు, నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
రాధా,
ఎంత పని చేశారండి
ఏమిటి రాధా, నేనేం చేశాను?
మీరు, తొందరపడ్డారేమో అనిపిస్తుంది.
లేదు రాధా, ఇంత అందాల మందారమాల ఏ మెడలోకి చేరకుండా నా మెడకు తగిలించుకున్నాను.
ఓహో, అయితే మీకు కవిత్వాలు కూడా వచ్చన్నమాట.
సిగ్గులొలికే ఈ చిలిపి చామంతి నా చెంతనుంటే కవిత్వం కట్టలు తెంచుకుని పొంగి పొరులుకుంటూ వస్తుంది.
ఏమండి,
ఏమిటి?
నిజంగానే నేనంటే మీకు అంత ప్రేమ?
ఎంత ఇష్టమో చెప్పనా?
చెప్పండి.
అంత ఇష్టం.
చి పోండి.
ఏయ్,
అబ్బే ఏమీ లేదులేండి, ఊరికనే.
ఊరకనే అంటూ ఊరిస్తావే, ఏమిటో చెప్పు.
నన్ను ఎప్పుడు ఇలాగే మీ కౌగిల్లో బందీగా ఉంచారు.
కోరి వచ్చిన అవకాశాన్ని కాదంటానా? నిన్నక ఈ కౌగిలి నుండి వదలనే వదలను.
చాలేండి సరసాలు.
సరసమాడుకునే సమయం ఆసన్నమైనప్పుడు సరసం కాక విరసం పుడుతుందా? అయినా ఈ కొంటె కనుల కోమలాంగి నా కబంత హస్తాలలో బందీగా ఉంటేనే అందం.
నాన్న ఎంతసేపు అయింది వచ్చి?
రామామయ్య, హే దొంగ, నన్ను ఆట పట్టిస్తావా? నిన్నేం చేస్తారా చూస్తా. కాదు.